హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై రెండవ విడత విడుదల తేదీని ఖరారు చేస్తూ మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శుభవార్తనైతే రైతులకు అందించారు. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈసారి చాలామంది రైతులనైతే అనర్హులుగా గుర్తించి వారిని పథకం నుంచి పక్కన పెట్టేసింది అనమాట. సో వారిని తొలగించడం జరిగింది. సో ఎవరెవరిని తొలగించింది, ఎందుకు తొలగించింది, ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి రావడం జరుగుతుంది, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, ఏ తేదీన ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి, ఎంత మొత్తంలో పడబోతున్నాయి, సో ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటితో పాటుగా మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లో కూడా ఈ డబ్బులు విడుదల చేసేటువంటి కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ కూడా అందించిందండి. ఈసారి భారీగా అయితే పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే పెంచబోతున్నారు. సో పెంచినటువంటి అమౌంట్స్ కూడా మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి వస్తాయో కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మీరు కంప్లీట్గా వీడియోని అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ అయితే చేయండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ఒక్కొక్క రైతుకి నలభై రెండు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా రైతుల ఖాతాలోకి అయితే వచ్చాయి. ఈ పథకం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఇరవై ఒక్క విడతల డబ్బులను విడుదల చేసింది. ఈ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని, అంటే వారు బయట ఎక్కడా కూడా అధిక మొత్తంలో వడ్డీలకు అప్పులు పాలవకుండా కేంద్ర ప్రభుత్వం పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుంది. అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి నిధులను ముఖ్యంగా మనకు మూడు సమాన వాయిదా పద్ధతిలో డబ్బులు అయితే అందిస్తారు. ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి నేరుగా వారి ఖాతాలలోకే బెనిఫిట్ అయితే ఇస్తుందన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు మనకు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే మనకు ఒక్కొక్క ప్రతి విడతలో కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఎందుకనంటే దాదాపు ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి రైతులకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పదకొండు కోట్ల మంది రైతులైతే ఉన్నారనమాట. ఈ పదకొండు కోట్ల మంది రైతులకు గాను మనకి ఈ స్కీమ్ ద్వారా నేరుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలనైతే వేస్తారు. సో మనకు ఇరవై రెండు కోట్ల రూపాయలు, ఇరవై రెండు వేల కోట్లు, సో పదకొండు వేల కోట్లు, ఇరవై రెండు వేల కోట్లు, సో రెండు వేల రూపాయల లెక్కనైతే సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ స్కీమ్కి సంబంధించి స్టార్టింగ్లో మనం చూసుకున్నట్లయితే మనకు ఇరవై రెండు వేల కోట్ల మంది రైతులైతే ఉన్నారన్నమాట ఎలిజిబుల్ లిస్టులలో. ఇరవై రెండు వేల కోట్ల నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం గడిచేకుంది గడిచేకుంది పదహారుకు వచ్చారు, పంతొమ్మిదికి వచ్చారు, పదహారుకు వచ్చారు, పదమూడుకు వచ్చారు, ఆఖరికి ఇప్పుడు పన్నెండు. సో పన్నెండు నుంచి మళ్ళీ పదకొండు వేల కోట్ల మంది రైతులైతే వచ్చారన్నమాట. సో ఈ విధంగా మనకు ఎందుకు ఈ రైతులు భారీగా తగ్గుతూ వచ్చారంటే, సో గతంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుకూలంగా ఒకే కుటుంబంలో కూడా చాలామంది రైతులు అయితే డబ్బులు అయితే పొందేవారు. సో అలాగే మనకు ఈకేవైసీ అనేది లేదు గతంలో. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఖచ్చితంగా ఆధార్ కార్డుతో ఈకేవైసీ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసుకుని తీరాల్సిందే. ఈకేవైసీ ఎవరికైతే ఉంటుందో వారికైతే డబ్బులు రావన్నమాట. ఇక రెండో పాయింట్గా చూసుకున్నట్లయితే మనకు ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత ఉంటుందో రైతులకు వాళ్ళు ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి వాళ్ళ యొక్క ఆధార్ కార్డుతో వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వెబ్ ల్యాండింగ్ కూడా మనం ఖచ్చితంగా చేసుకుని తీరాల్సిందే. వెబ్ ల్యాండింగ్ కనుక లేకపోతే వారికి ఈ స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే రాదనమాట. సో ఈ యొక్క రెండు రీజన్స్తో చాలామంది రైతులు పట్ పట్ ఎగిరిపోయారనమాట. సో ఎందుకనంటే చాలామంది ఈకేవైసీ చేసుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే వారి పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్ అంతా బయటపడిపోతుందని చెప్పేసి ఈకేవైసీ అయితే పక్కన పెట్టారు. సో చాలామంది తెలివిగా ఏం చేస్తారంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారం ఐదు ఎకరాల కంటే ల్యాండ్ తక్కువ ఎవరికైతే ఉంటుందో సో వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి చాలామంది తెలివైన వారు ఉన్నారు కాబట్టి సో వాళ్ళు ఏం చేశారంటే పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న వారు కూడా పిఎం కిసాన్ డబ్బులు పొందారు. సో ఎలాగంటే ఒకే కుటుంబంలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు రైతులు కూడా గతంలో ఉండేవాళ్ళు అనమాట. సో భార్యకి, భర్తకి, సో వీళ్ళందరికీ కూడా ఇట్లాగైతే వచ్చేవి. సో ఈ విధంగా మనకు కుటుంబంలో ఎక్కువ మంది రైతులు అయితే ఉండేవాళ్ళు. సో ఎక్కువ మంది రైతులు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. కానీ ఒక అంశాన్ని పరిశీలనగా చెక్ చేసింది. సో వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి ఈ యొక్క ల్యాండ్ అనేది డిస్పాచ్ అయింది చూసుకున్నారంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మాసం నుంచి ఈ ల్యాండ్ అంతా కూడా డిస్పాచ్ అవుతూ వచ్చిందనమాట. సో అంతకుముందంతా కూడా ఒక రైతు పేరు మీదే ఉండేది. ఈ పథకాన్ని లాంచ్ చేసిన తర్వాత మనకు నేరుగా ఒక కొత్త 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 రైతులు అయితే పుట్టుకొచ్చేసారు. సో ఈ కొత్త రైతులందరూ పుట్టుకొచ్చారు కాబట్టి కేంద్ర ప్రభుత్వంకి ఒక విషయం అర్థమైతే అర్థమైందనమాట. సో ఈ యొక్క స్కీమ్కి సంబంధించి భారీగా అనర్హులైతే ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా తొలగించాలనే ఉద్దేశంతో ఈ కేవైసీని తీసుకొచ్చింది. సో ఈ కేవైసీని తీసుకొచ్చినా కానీ ఈ యొక్క అనర్హులు ఎక్కడ కూడా మిస్ కాలేదు. ఈ కేవైసీ చేసినా కానీ ఎవరి పాటికి వాళ్ళు చేసుకున్నారు. కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు, ఇద్దరు ముగ్గురు రైతులు కూడా అమౌంట్స్ అయితే తీసుకున్నారు. సో అయితే డోకా లేకుండా అంతా కూడా ఫ్రాడ్ అయితే జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏం చేసిందంటే కుటుంబంలో ఒక్కరికి మాత్రం పరిమితం చేసింది. సో ఈ ఒక్కరిని ఎట్లాగా ఫైండ్ అవుట్ చేసి ఐడెంటిఫై చేస్తుంటే మన యొక్క ఆధార్ కార్డుకి పథకానికి లింక్ అయి ఉంటుంది. సో పథకానికి సంబంధించి మన యొక్క అర్హులు లిస్ట్ అనేది వాటికి సంబంధించి చెక్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మన ఆధార్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ ఆధార్ నెంబరు ఈకేవైసీగా దేనికైతే రేషన్ కార్డుకి లింక్ అయిందో ఆ రేషన్ కార్డు లింక్ ఉన్న రైతులు ఉన్నారో చూస్తుంది. సో అక్కడ చూసినప్పుడు ఎక్స్ట్రాగా ఒకరికంటే కూడా ఎక్కువ మంది రైతులు ఉన్నారనుకోండి, ఆ రైతులు కలిగినటువంటి కుటుంబంలో ఉన్న ఎంతమంది రైతులు ఉన్నారో అంతమందిని కూడా హోల్డ్ చేసి పక్కన పెట్టేస్తున్నారు. సో ఈ విధానాన్ని అయితే తీసుకొచ్చింది అనమాట. కుటుంబంలో ఇక నుంచి ఒకరికే వస్తుంది కాబట్టి మీరు జాగ్రత్త పడండి. కుటుంబంలో ఒక్కరు మాత్రమే స్కీమ్కి అప్లై చేసుకోండి కొత్తగా అప్లై చేసుకోవాలనుకునేవారు.
పాత వారైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఆల్రెడీ మీకైతే వస్తుంది అనమాట, కుటుంబంలో ఒకరికి ఆల్రెడీ వస్తుంది. సో కాబట్టి ఒక్కొక్కసారి కొంతమందికి ఒకే కుటుంబంలో అన్నదమ్ములు అయితే వేరువేరుగా ఉంటారనమాట. సో ఒక ఫ్యామిలీకి సంబంధించిన వారు ఉన్న రేషన్ కార్డులు సపరేట్ సపరేట్గా ఉండడం వల్ల ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు రైతులు కూడా అయితే వస్తుంది. అన్నదమ్ముళ్ళు వాళ్ళ రేషన్ కార్డులు సపరేట్ ఉన్నాయి కాబట్టి. కానీ రేషన్ కార్డు అనేది మీకు ఒకటే కనుక ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే మీకు ఆగిపోతుంది. సో ఇదైతే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మనకు కొత్తగా అర్హుల లిస్టులు అయితే మనకు త్వరలో విడుదల చేయబోతుంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. సో ఇప్పటికే మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో వీటికి కాకుండా మనకి ఎవరైనా సరే పెండింగ్లో ఏమైనా ఉన్నట్లయితే వారందరికి సంబంధించి కూడా రేపటి నుంచి మనకు అర్హుల లిస్టులకు సంబంధించి వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సో అనంతరం మనకు వచ్చేసి ఈ నెల ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే కానుకగా PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి నేరుగా ఒక్కొక్క రైతు ఖాతాలోకి అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఈ యొక్క డబ్బులతో పాటుగా మనకు మరొక బోనస్గా గుడ్ న్యూస్గా ఏంటంటే రేపు ప్రవేశపెట్టబోయేటువంటి ఆ ఫిబ్రవరిలో ప్రవేశపెట్టబోయేటువంటి పార్లమెంట్లో బడ్జెట్ ఉంది కదా, సో బడ్జెట్లో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇచ్చేటువంటి ఆ యొక్క ఆరు వేల రూపాయలని కాస్త డైరెక్ట్గా పదివేల రూపాయలకైతే పెంచుతూ మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. సో ఇది మనకు రిపబ్లిక్ డే కానుకగా అయితే మనకు అందివ్వబోతున్నారు. సో మొత్తంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని అంటే మనకు పదివేల రూపాయలకైతే పెంచుతారు కదా, సో ఈ పదివేల రూపాయలకి అనేది పెంచుతారు కాబట్టి మీరు ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి విషయంలో చాలా అంటే చాలా మీరు మార్గదర్శకాలను అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలామందికి ఈ యొక్క బెనిఫిట్ అనేది అందాలంటే మాత్రం ఖచ్చితంగా అర్హులనే మనకు టార్గెట్ చేయాల్సి ఉంటుంది. సో అర్హులు కాకుండా అనర్హులు కూడా ఈ యొక్క పెంచినటువంటి అమౌంట్స్ ఎక్కడ వెళ్తాయనే ఉద్దేశంతో ఎక్కువగా ఫిల్టరింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అర్హత ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉండదు అనే దానికి సంబంధించినటువంటి క్లియర్ కట్గా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, అర్హుల లిస్ట్ అనేది. సో మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రిపబ్లిక్ డే కానుకగా మాత్రం రెండు వేల రూపాయలు అయితే పడతాయి. అనంతరం మనకు పార్లమెంట్లో పదివేల రూపాయలకి బిల్లు అనేది ప్రవేశపెట్టిన తర్వాత PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రైతులకు ఇక్కడ నుంచి పదివేల రూపాయల డబ్బులు అయితే అందబోతున్నాయి. సో ఇదండి ఫైనల్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీటికి సంబంధించి ఏదైనా సరే చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసుకోండి. Thank you for watching.